హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం అయితే చాలా ఏపిగా ఉంది ఈ యొక్క దేవమాలి అనేటటువంటి మౌంటైన్ స్టాప్లో మేమైతే రావడం జరిగింది. So very wonderful place. So your free time please come and visit this area. ఈ యొక్క ఏరియా పేరు ఏంటంటే దేవమాలి అనేటటువంటి mountain. So really very wonderful. మీరు చూస్తున్నారు కదా, అయితే మేమైతే మోస్ట్ స్టాప్లో ఉన్నాం. ఇక్కడికి ఒక 3-4 km దాకా మేమైతే నడుచుకుంటూ రావడం జరిగింది ఫ్రెండ్స్, బైక్ ఆపేసి. సో మీరు చూడవచ్చు, నేనైతే మీ వీడియో కోసం నేనైతే ఈ యొక్క లాస్ట్లో వెళ్ళబోతున్నా. సో చూపించడం కోసం చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి, ఎందుకంటే చిన్నది ఏమైనా మిస్టేక్ అయినా సో మనమైతే కనిపించము ఇక్కడ నుంచి. రియల్లీ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, మీరు చూడవచ్చు. మీకోసం వీడియో చూపించడం కోసం నేనైతే లాస్ట్లో ఉన్నాను. ఇక్కడ నుండి పొరపాటున మిస్టేక్ అయిందంటే కనుక మనిషి కనిపించేటటువంటి అవకాశాలు అయితే లేవు నాకు తెలిసి. సో వెరీ వండర్ఫుల్, మీరు చూడండి చాలా. Thank you and like చేయండి.